ఇప్పుడు కేవలం సెవెన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ నైన్ కే అప్ టు టెన్ కేజీస్ వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చి ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి నేను చాలా మంది ఓడిపోయిన తర్వాత రేవంత్ రెడ్డి మళ్ళీ రాడు పట్న వంక చూసుకుంటాడు ఎల్పి నగర్ పోటీ చేస్తాడు మా మిత్రులు మా మీడియా మిత్రులు సార్ ఎల్పి నగర్ పోతాడు సార్ షాద్ నగర్ పోతాడు పోయినానే మళ్ళీ మీ దగ్గరికి కదా అవునా కదా మళ్ళీ వెనక్కి వచ్చిన మీ దగ్గరికి వచ్చిన మీరే మీరే మళ్ళా బుజాల మీద మోసిన మీరే గెలిపించారు అందుకే నేను మాటిస్తున్నా ఈ కొడంగల్ మొత్తం దేశంలోనే ఆదర్శవంతమైన నియోజకవర్గంగా అభివృద్ధి చేసి ఇక్కడ ఫ్యాక్టరీలు తెచ్చి ఇక్కడ నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చి అభివృద్ధి అంటే కొడంగల్ ఉండాలి కార్యకర్తలు అంటే కొడంగల్ కార్యకర్తలను చూసి దేశమంతా నేర్చుకోవాలనే విధంగా ఇవాళ ప్రయత్నం చేస్తున్నాం నేను మిమ్మల్ని అందరినీ వీళ్ళందరూ రూమ్ లో ఉమ్మరిస్తుంది శబ్ట పెడుతుందని అనుకుంటున్నాను నేను అనుకున్న చాలా రోజులకు మా ఊళ్ళో మా కుటుంబ సభ్యులు అందరినీ గంటల కొద్ది కూర్చొని అందరితో కలిసి మాట్లాడినా ఇన్ని రోజులు నాకు సరిగ్గా నిద్ర పట్టలేదు ఇవాళ రాత్రికి కంటి నిండా నాకు నిద్ర పట్టలేదు ఎందుకంటే నా కోసం కష్టపడ్డ వాళ్ళందరినీ నేను కలుసుకున్నా సంతోషం నాకు ఉంది అందుకే ఎన్ని గంటలైనా ఎంతసేపు అయినా ఎవరు ఏది చెప్పినా నాతోని కొట్లాడిన స్వతంత్రం మీకుంది నాతోని పట్టుబడి చేయించుకునే అధికారం మీకుంది ఎందుకంటే మీరందరికీ వస్తేనే నాయకుడైనా మీ కష్టంతోనే నేను ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నా రాష్ట్రానికి కొడంగల్ నాయకత్వం వహిస్తుంది మిత్రులారా ఇవాళ ఏది ఉన్నా నేను ఈడ కూర్చుంటే ఎవరు బీఫాం తీసుకోవాలన్నా కొడంగల్ రావాల్సింది కదా ఎందుకంటే నేను చెప్పిన నూట పంతొమ్మిది నియోజకవర్గాల వాళ్ళు కొడంగల్ లో కొండరెడ్డి పల్లిలో కూసుంటే కూడా వచ్చి బీఫాం తీసుకుపోతారు ఇది ఆర్థిక ఇవాళ కూడా చెప్తున్నా పదిహేడు పార్లమెంట్ ఎంపీలు మనం కూడా ఇంట్లో ఉసి ఇటుకు వచ్చి బీఫామ్ తీసుకొని పోాలి ఇంత గౌరవం మనకి ఇచ్చినట్టే కదా అమ్మ ఇవాళ మన గౌరవాన్ని తగ్గించడానికి కుట్రలు జరుగుతున్నాయి మనల్ని దెబ్బ తీయడానికి పన్నాగాలు పండుతున్నారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి ఎవరేమిదేరు ఇన్నేళ్లు చూసిను అర్ణమ్మ మంత్రి ఉన్నప్పుడు చూసిండ్రు టిఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు చూసిరు నరేంద్ర మోడీని ప్రధానమంత్రిగా చూసారు పదేళ్ళు పదేళ్ళలో పది పైసలు కూడా మనకి ఇవ్వలేదు మనం సచినవా బతికినావలే వంద రోజుల్లో సోని అమ్మ ఇందిరమ్మ రాజ్యం వస్తే నాయకత్వంలో కొడంగల్కు ఐదు వేల కోట్ల రూపాయల అభివృద్ధికి వచ్చినాయి ఇవాళ అన్ని కాలేజీలు వచ్చినాయి అన్ని ఫ్యాక్టరీలు వస్తున్నాయి అన్ని కొడంగల్కు కు శుభ సూచకం ఇవాళ మీటింగ్ వచ్చినోళ్ళు రానోళ్ళకి అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ ఎన్నికల్లో కొడంగల్ అసెంబ్లీ నుంచి కు యాభై వేల మెజారిటీ ఇచ్చి ఎవరి కుట్రలు కుతంత్రాలు కొడంగా ప్రజలు సహించరు తిప్పికొడతారని అందరూ కూడా ప్రతిన నూనాల్చిన అవసరం ఉన్నది మీరందరూ యాభై వేల మెజార్టీ తెప్పించడానికి సిద్ధంగా ఉన్నారు కదా ఉన్నారా మా మీడియా సోదరులు కూడా చెప్పాలి ఎందుకంటే ఇది మన ప్రాంతం మీరు కూడా ఇక్కడ బిడ్డలు ఈయన జరిగే ప్రతి అభివృద్ధి మీకు కూడా వస్తుంది మీ తల్లిదండ్రులు కష్టపడి ఈ ప్రాంతంలో కష్టాలు చూసిండ్రు ఇవాళ మన కష్టాలు తీరే సమయం వచ్చింది మీ అందరి సహకారం ఉండాల్సిందిగా కోరుకుంటూ అందరి సమస్యలు పరిష్కరించే బాధ్యత నాది రాష్ట్రానికి నాయకత్వం వహించమని సోనియమ్మ మల్లికార్జున్ ఖర్గే గారు నాకు ఆదేశాలు ఇచ్చిండ్రు ఎక్కడున్నా కూడా నా గుండె చప్పుడు అని చెప్పి మళ్ళొకసారి మీ అందరు తెలియజేస్తూ खुला